హాయ్ అండి, hello, welcome back to my channel friends. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే అటుకులు తాలింపు వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, అటుకులు అయితే జల్లెడ పట్టుకుంటున్నాను. తాలింపు కోసం ఆవాలు జీలకర్ర అయితే వేసుకుందాము. అవి చిటపట్లు ఆనిద్దాము. ఆ లోపల మన తోటకి తెంపుకొచ్చిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అవి వేగిన తర్వాత మనము పల్లీలు వేసుకుందాము. యాక్చువల్లీ రోజు చాయ్ పాలు తెచ్చుకొని చాయ్ పెట్టుకుంటాం కదా, ఎందుకో నాకు ఈరోజు కొన్ని న్యూస్లు చూసాక అమ్మో పాలు ఇంత కల్తీ అవుతున్నాయని తెలిసి కూడా మనం తాగడం ఎందుకు అనిపించింది. అందుకే ఇంకా పాలైతే తాగద్దని డిసైడ్ అయిపోయాము. పాలు వేస్తున్నాను, సారీ పల్లీలు వేస్తున్నాను. పన్నీర్ కూడా తెచ్చుకోవద్దని డిసైడ్ అయ్యాను. పన్నీరు, నెయ్యి ఇవన్నీ మరి ఇంత పొల్యూట్ అవుతుందా అనిపించింది. ఇవి వేగే లోపల వీటిని కట్ చేసుకుందాము. అయితే వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఒక 2-3 ఎండుమిరపకాయలు, దాంతోపాటు మన తోటలో తెంపుకొచ్చినటువంటి కరివేపాకు, పుదీనా వేసుకుందాము. ఇదిగోండి, మనము ఎప్పుడైనా జల్లెడ పట్టుకోవాలి. ఎప్పుడు నాకు పురుగు రాలే అటుకులు, ఈసారి అయితే పురుగు వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ చూసి ఇక్కడ కనిపించింది. అందుకే మనం ఒకటికి 4 సార్లు చెక్ చేసుకొని తినాలి ఏదైనా కానీ. అందుకే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, బయట ఫుడ్ అస్సలు ప్రిఫర్ చేయొద్దు. మనం ఇంట్లో అనుకోండి, మనం చూసుకొని పురుగు వచ్చిందా, మంచిగా ఉందా, ఖరాబ్ అయిందా చూసి చేస్తాం. బయట అనుకోండి ఎక్కడికి వెళ్ళి అమ్ముడు పోతే అయిపోతుంది కదా, తాలింపులు వేసినాక అవి పురుగు ఉందా మంచిగా ఉందా కనిపిస్తా కనిపించదు కదా. అదన్నమాట ముచ్చట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మంచిగా వేగే లోపల మనము కొబ్బరి కట్ చేసుకుందాము. ఇవి వేగుతూ ఉన్నాయి కదా, వేగుతూ ఉన్నప్పుడు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి వేసుకున్నాను, బాగుంటుంది. కొంచెం జీలకర్ర, సారీ సోంపు వేసుకోవాలి. కొంచెము రుచికి తగినంత ఉప్పు. వేగుతూ ఉన్నాయి కదా, పుట్నాలు కూడా వేసుకుందాము. ఇదిగోండి, మనకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పుట్నాలు వేసి ఒక 2 నిమిషాలు పసుపు మంచిగా వేసుకోవాలి, దానికి మంచి కలర్ వస్తుంది.
అటుకులు అయితే జల్లెడ పట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, తాలింపు ఫ్రై అయింది, అటుకులు వేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, గుర్తుపెట్టుకుని వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుని ఇంకొక పార్ట్ ఉంది, దాన్ని కూడా జల్లెడ పట్టేద్దాము. ఇది కొంచెం వేడయ్యే లోపల ఇంకొక పోర్షన్ ఉంది, ఇది ఒకటి. ఆయనకి వేసేసి జల్లెడ పట్టుకున్నాకనే చేసుకోవాలి. ఎందుకంటే సన్నగా అయిన నూక ఉంటుంది కదా, అది కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా ఒకసారి అనుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. ఏమైనా సన్నటి పురుగు ఉన్నా లేదంటే కొంచెం ఇలా పౌడర్ లాగా అయిపోయి ఉంటుంది కదా, ఇదంతా వస్తుందన్నమాట. ఇలా కిందికి మీదికి ఒకసారి అనేస్తే ఏమన్నా అటుకుల మధ్యలో గ్యాప్ ఉన్నది ఉంటుంది కదా, చూసారా వస్తూ ఉంది. మనం ఇలా అంటేనే వస్తుంది అనమాట, లేదంటే రాదు. ఇంకొన్ని తర్వాత మనము ఇవి రెండు మంచిగా తాలింపులో కలిసేలాగా కలుపుకుందాము. దీంతో పాటు కొన్ని పేలాలు వేసుకుందాము. అటుకులలో పేలాలు వేస్తే ఆ యొక్క టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక నిమిషం ఇది కలిపేసి తాలింపు అది కూడా వేస్తాను. ఫైనల్గా పేలాలు కూడా జల్లెడ పట్టేసిన ఏమీ లేదు. ఒకసారి జల్లెడ పట్టాలి, ఉండని ఉండకపోని ఒకసారి జల్లెడ పెట్టినాం అనుకోండి, మనకు ఒక డౌట్ క్లియర్ అవుతుంది. వద్దు పోతుంది, నేను అంట కాలుతుంది. ఇలా పెద్దగా ఉన్న గిన్నెలో వేసుకున్నాం అనుకోండి మంచిగా. ఇది మన బిర్యానీ హండి, దేంట్లో చేయాలి దేంట్లో చేయాలన్నా కానీ సడన్గా గుర్తుకొచ్చి మన బిర్యానీ హ్యాండి ఉండగా ఇంకెందుకు టెన్షన్ అని. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే అటుకులు రెడీ అయిపోయాయి మనకి. కెమెరానైతే ఎల్లోయిష్ని క్యాప్ చేయట్లేదు, కానీ చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. అఖిల్ కూడా తింటున్నాడు. ఎలా ఉంది చెప్పు రివ్యూ? నచ్చింది. ఒకసారి పెట్టుకున్నాను అయిపోయింది, మళ్ళీ ఇంకొకసారి పెట్టుకున్నాను అనమాట. చాలా క్రిస్పీగా బాగుంటాయి అనమాట. ఇదిగోండి ఇలా క్రిస్పీగా కావాలి, అప్పుడే దాని యొక్క రుచి బాగుంటుంది.